కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ప్రభుత్వ బాలికల కళాశాలలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆదోని కార్యక్రమంలో గుడిసె కృష్ణమ్మక్క సేవా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మరియు ఆదోని మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొనడం జరిగింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పరిసరాలు పరిశుభ్రంగా మరియు మన చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుని మన యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడంలో చాలా కీలకంగా ఉండడం మన బాధ్యత. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ దృష్టిలో clean and ever green అనే కార్యక్రమాన్ని కాలనీలో, వార్డులో, ప్రతి ప్రాంతాల్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు రావాలని కోరడమైనది.
గంపలు నింపాలా, గంపలు నింపాలా ఇప్పుడు? గంపలు నింపితేనే మరి తర్వాత వర్క్ స్టార్ట్ అయ్యేది.
సార్, నమస్తే. అయ్యో, ఏదైనా ఒకటి సలికి ఇవ్వండి సార్.
రండి,
యా, యా, యా.
గంపలు తీయండి, గంపలు తీయండి. ఫేస్ క్లియర్ లేదు, అట్లే ఉంది.
సార్, మీరు చాలా బాగా చేస్తున్నారు. రండి, మీరు కూడా రండి, వచ్చి చేస్తారండి. తీయండి అప్ప. ఆ నుంచి లాగండి.
కొడుతుంది కదా, ఇంకా.
రాజా.
वहाँ भी अंदर भी कराना था, अंदर भी खाली रोड।
నింపియా ఇక్కడ. ఎప్పుడు ఏడాది ఈడేళ్ళు నువ్వు?
ఎత్తితే కదా, లేపు, సరిగ్గా పట్టావు నువ్వు.
అవు కదా.
సరిగ్గా పట్టావు. అది.
ఆదోని పట్టణంలో గల గర్ల్స్ కాలేజీలోన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం టీం ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
నీ చేతిలో ఉంటుంది అప్పుడు రిపోర్ట్ జూమ్ చేసుకుంటే అయిపోయింది.
దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్ననే ఈ కాలేజీలోన వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి తెలియడం ద్వారా అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బోర్ చెడిపోవడం, ఆ బోర్ చెడిపోవడం వల్ల చాలా ఇబ్బంది, ఎస్పెషల్లీ అమ్మాయిలకు వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఇక్కడ వెనక కాలేజీ వెనకాల ఇక్కడ వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే, మొత్తం తాగిన బాటిల్స్ కానీ, తర్వాత అన్ని రకాలుగా డైపర్స్తో సహా అన్ని రకాలవి ఇక్కడ పడేస్తున్నారు. పడేయడం వలన చాలా స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఆయమ్మలు అడిగిన, క్లీన్ పెట్టుకోవచ్చు కదమ్మా అంటే, అమ్మ మేము చేసి చేసి మాకే స్కిన్ అలర్జీలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము అన్నారు. అప్పుడు ప్రిన్సిపల్ సార్ ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరితో మాట్లాడితే, అమ్మ ఈ దసరా సెలవులు వచ్చిన వెంటనే మేము గడ్డి మందు వేస్తాము, అట్లీస్ట్ అప్పుడైనా కొద్దిగా ఇదవుతుంది అంటే, ఇంకా మేమెందుకు ఇది చేయకూడదనే ఉద్దేశంతోన ఇక్కడ మేము ప్రిన్సిపల్ సార్తో మిగతా వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ నిజంగా నేను ఆదోని పట్టణంలో గల ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇక్కడ చదివేది మన ఆదోని పట్టణం ఒకటే కాదు, దాదాపు చాలా మండలాల నుంచి అమ్మాయిలు ఇక్కడికి వస్తున్నారు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, బై బస్ ద్వారా కూడా వచ్చి కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా స్టూడెంట్స్ కూడా వస్తామన్నారు, కానీ మేమే వద్దు, చదువుకి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. పట్టణంలో గర్ల్స్ కాలేజ్.